Hi friends, welcome back to Siri Channel. ఈరోజు మనము మామిడికాయ గంగవాయిల్ పాలకూర పప్పు తయారు చేసుకుందాం. ఈ వీడియో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తేనే మీకు అందులో వేసే ఇంగ్రీడియంట్స్ అర్థమవుతాయి. పప్పు మేము ప్రతి సమ్మర్లో తప్పకుండా చేసుకుంటాం, ఎందుకంటే చాలా టేస్ట్ ఉంటుంది ఈ పప్పు. చాలామందికి తెలియదు ఈ పప్పు గురించి. మీరు కూడా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ గంగవాయిల్ కూర పప్పు చేసుకుంటారు, కానీ మేము ఇందులో మామిడికాయ, గంగవాయిల్ కూర, పాలకూర వేసాము కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది ఇది. మీరు నేను దీంట్లో వేసే పదార్థాలు మధ్య మధ్యలో కొన్ని కొత్తగా వేస్తాను, అవి మీకు చూస్తేనే అర్థమవుతాయి. మధ్యలో స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు, కాబట్టి మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయడం వల్ల అందులో వేసే కొన్ని ఇంగ్రీడియంట్స్ మిస్ అవుతున్నారు కాబట్టి చెప్తున్నాను. మీకు మంచి టేస్ట్ రావాలంటే వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఈ గంగవాయిల కూర పప్పు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికి నేను కందిపప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని దాన్ని మంచిగా కడుక్కొని పక్కకు పెట్టుకొని మనము గంగవాయిల కూర, పాలకూర కూడా మంచిగా ఉప్పు వేసి కడుక్కోవాలి. గంగవాయిల కూరలో కొద్దిగా సన్న ఇసుకలాగా ఉంటుంది, దాన్ని మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని దీంట్లోనే వేసుకోవాలి ఈ పప్పులో. ఇప్పుడు దాంట్లో పప్పు కడిగి పెట్టుకున్నాం కదా, దాంట్లో మనం 1.5 గ్లాస్ వాటర్ పోసి దాంట్లో పసుపు, కారం, కరివేపాకు పప్పులు వేసుకుంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. కరివేపాకు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 4-5 వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ ఉడకబెట్టే ముందే వేసుకోవాలి. దీంట్లోనే మామిడికాయను పీల్ చేసి మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని దీంట్లోనే వేసుకోవాలి. మనం ఆకుకూరను కట్ చేసి పెట్టుకున్నాం కదా, గంగవాయల కూర, పాలకూర, అది కూడా ఇందులోనే వేసుకోవాలి. అవన్నీ వేసుకొని ఒక పావు నూనె పోసుకొని కుక్కర్ విజిల్ వచ్చేలాగా ఒక 5 విజిల్స్ వచ్చేలాగా పెట్టుకోండి. మామిడికాయ వేసాం కాబట్టి కొద్దిగా ఎక్కువ విజిల్సే రావాలి, ఎందుకంటే ఉడకదు తొందరగా. పులుపు ఉంటుంది కదా మామిడికాయ, కాబట్టి ఉడకదు. కొద్దిగా ఎక్కువ విజిల్స్ ఒక 6-7 వచ్చినా ఇంకా అలా పెట్టుకోండి. పెట్టుకొని ఉడికిన తర్వాత పోపు చేసుకోవాలి. పోపులో మంచిగా నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ముద్ద కొద్దిగా ఎక్కువగానే వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. ఒక్క 2 పచ్చిమిర్చి కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా అన్ని పోపులు ఎక్కువ ఎక్కువ వేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది ఈ పప్పు. దీంట్లో నేను చూపించిన విధంగా జీలకర్ర మెంతుల పొడి చిన్న స్పూన్తో చూపించాను, అంత వేసుకోండి, పప్పు చాలా టేస్ట్ వస్తుంది. మళ్ళీ జీలకర్ర పొడి కాకుండా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. ధనియాల పొడి వేసుకుంటే వేసుకోండి, మీ ఇష్టం అది.
టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు ఉడికిపోయింది కదా, ఆ పప్పును మంచిగా మెత్తగా కలుపుకొని దాంట్లో ఉప్పు తగినంత వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ కావాలి అనుకుంటే వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి మంచిగా కలుపుకొని కొద్దిసేపు మనం పోపు చేసుకున్నాం కదా, ఆ పోపును దీంట్లో కలుపుకోండి. ఇప్పుడు చాలా టేస్టీ టేస్టీగా ఉండే మామిడికాయ గంగవాయిల్ పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మీ పిల్లలకు పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా చేసుకోండి. సమ్మర్లో ఈ గంగవాయిల కూర చాలా బాగా దొరుకుతుంది కాబట్టి మీరు తెచ్చుకోండి. మామిడికాయలు ఎలాగో దొరుకుతాయి. ఇది తప్పకుండా చేసుకొని మీరు ఇంట్లో తయారు చేసుకొని నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఎలా టేస్ట్ ఉందో చెప్పండి.